అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితమైన రాజకీయాలకి తెరలేపారు. దానికి ఉదాహరణగా ఈ యొక్క మద్యం కుంభకోణం, లేనిపోయినటువంటి మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి అక్రమ అరెస్టులు ఏవైతే చేస్తూ ఉన్నారో, ఈ రోజున మిథున్ రెడ్డి గారిని చేసినటువంటి అక్రమ అరెస్టు ద్వారా మనం తెలియపరచవచ్చు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ పదమూడు నెలలు ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వానికి ఊపిరాడకుండా పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, గట్టిగా మాట్లాడుతున్నటువంటి మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల మీద, అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అధ్వాన పరిపాలన పైన ప్రజల్లో నిలదీయడంతో అక్రమ కేసులు పెట్టి ఈ రోజున మరి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. చూస్తే కుంభకోణంలో, మద్యపానం కుంభకోణంలో ఒక ముగ్గురు నలుగురు ఉద్యోగస్తులను అరెస్ట్ చేయడం, వాళ్ళ ద్వారా తప్పుడు వాంగ్మూలాలు తీసుకోవడం, వాళ్ళ పేర్లలో జగన్మోహన్ రెడ్డి గారి పేరుందని, మిథున్ రెడ్డి గారి పేరుందని, సజ్జల రామకృష్ణ రెడ్డి గారి పేరుందని వాళ్ళు చెప్పారని చెప్పి వీళ్ళ మీద కేసులు బనాయించి అక్రమ అరెస్టులకు తరలేపి ఈ రోజున విచారణకని పిలిపించి మరి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కోర్టులు కానీ లేదా ఈ సిబిఐ కానీ లేదా వేరే ఇతర సంస్థలు కానీ ఏవి కూడా ట్రయల్ చేయట్లా. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకున్నటువంటి ఎల్లో మీడియా మాత్రమే ట్రయల్ చేస్తూ ఉన్నాయి. దీనికి అర్థం ఏంటంటే ఎప్పుడైతే మరి మరి మిథున్ రెడ్డి గారు లాంటి బలమైన వ్యక్తి పార్టీ గురించి నిరంతరం మాట్లాడటం, తన గళాన్ని విప్పడం, మరి పార్లమెంట్ లో గళాన్ని విప్పడం, కూటమి ప్రభుత్వంపై మాట్లాడినట్టు ఆడుతున్నటువంటి మిథున్ రెడ్డి గారు లాంటి గట్టి వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తే ప్రజల్లో, వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల్లో మరి వాళ్ళకి బలము తగ్గుతుందని భావించి ఇటువంటి అక్రమ అరెస్టులు చేయడానికి పాల్పడుతూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే మరి ఈ యొక్క అరెస్ట్ ఏదైతే ఉందో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.